Hair growth improve చేసే ఒక వాటర్ తయారు చేశానండి నేను. ఇది రోజ్మెరీ వాటరు. ఈ మధ్య చాలామంది ఇది ఎక్కువ యూజ్ చేస్తున్నారని, దానివల్ల రిజల్ట్స్ మంచిగా వస్తున్నాయని వింటున్నాను. అందుకే నేను కూడా రెడీ చేసుకున్నాను. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఈ రోజ్మెరీ లీవ్స్ ఇలా ఉంటాయండి. మాకు వాల్మార్ట్లో, కాస్కోలో, ఎక్కడంటే అక్కడ సూపర్ మార్కెట్స్లో ఈజీగానే దొరికేస్తుంది. ఇది నేను వాల్మార్ట్ నుంచి తెచ్చాను మొన్న నేను. చాలా తక్కువే కాస్ట్, $1.50 అలా పడింది. ఇదిగోండి, ఇవే రోజ్మెరీ లీవ్స్. స్మెల్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. వీటితో నేను ఇప్పుడు వాటర్ అనేది తయారు చేసుకుంటాను. అది ఎలాగో చూడండి, లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. సాధారణంగా రోజ్మెరీ ఆయిల్ కూడా దొరుకుతుంది. దాన్ని క్యారియర్ ఆయిల్తో కలిపి వాడుకోవచ్చు. అది కూడా వాడచ్చు, ఇది కూడా వాడచ్చు. కనీసం 6 వీక్స్ వాడితే మీకు రిజల్ట్స్ అనేవి ఉంటాయంటండి. ఈ వాటర్ కోసం ఒక గిన్నె తీసుకొని లీటర్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లీటర్ వాటర్లో మొత్తం ఆ కొమ్మలన్నీ వేస్తున్నాను నేను. ఒక 6 అయితే ఇచ్చారు, చిన్న చిన్న కొమ్మలు, అవన్నీ వేసేస్తున్నాను నేను. ఇవి వెతికానండి చాలాసార్లు వాల్మార్ట్కి వెళ్ళినప్పుడు, కానీ ఎప్పుడూ అవుట్ ఆఫ్ స్టాక్లోనే ఉండేవి. ఈసారి అయితే దొరికింది. నేను వాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టండి. కనీసం ఒక 40 మినిట్స్ అయితే పడుతుందండి ఈ వాటర్ అయితే రెడీ అవడానికి లో ఫ్లేమ్లో. ఎందుకంటే మరిగి మరిగి డికాషన్ లాగా ఆఫ్ అయితే అప్పుడు ఆపేసేయాలి స్టవ్ అనేది. చూడండి, నేను పెట్టినప్పుడు కూడా టైం చూపిస్తున్నాను, 1:35 అయింది. అలా మరిగి మరిగి తక్కువ అవుతాయి కదా, సగానికి అయిపోతాయి కదా, అప్పుడైతే స్టవ్ ఆపుకోవాలి. అది కూడా నేను నోట్ చేశాను టైం అనేది. ఇదైతే రెగ్యులర్గా నైట్ స్ప్రే చేసుకొని అలాగా ఆరనిచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పడుకుండిపోండి. ఏమి మార్నింగ్ హెడ్ బాత్ చేయవసరం లేదు ప్రత్యేకంగాను. సో ఈజీ డైలీ యూజ్ చేయడానికి. నైట్ జస్ట్ కొంచెం స్ప్రే చేసి స్కాల్ప్ మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకొని అలా ఆరిపోయిన వెంటనే మనం పడుకోవచ్చు. ఇప్పుడు అయ్యాక కూడా టైం చూపిస్తున్నాను చూడండి, 2:13 అయింది. నేను స్టవ్ ఆపేసి చల్లారనిచ్చాను, బాగాను చల్లారిపోవాలి. ఇది కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి వాటర్ అనేది. ఇప్పుడు నేను ఒక సీసా తీసుకుంటున్నాను, ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్లో కన్నా సీసాల్లో బెస్ట్ కదా, అందుకని ఎంటీ సీసా ఉంది నా దగ్గర, అందులో అయితే పోసుకుంటున్నాను. పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, వడకట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇది హెయిర్ గ్రోత్కి కాదండి, యాంటీ డాండ్రఫ్ కింద కూడా పనిచేస్తుంది. మినెక్సిడిల్ తెలుసుంటే దాని బదులు ఇది యూజ్ చేస్తే సరిపోతుంది. మినెక్సిడిల్ ఎంత పవరు, ఈ రోజ్మెరీ వాటర్ అంత పవరు. డైలీ అయితే నైట్ రాసుకుంటాను నేను, ఇది రాసుకుంటున్నాను ఇప్పుడైతే. నేనైతే రిజల్ట్స్ త్వరలోనే చెప్పబోతున్నాను మీకైతే, నేను అప్డేట్ చేస్తాను ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్ అలాగా. చూడండి, ఇందులో పోసుకొని కొద్దిగా అయితే నేను గిన్నెలో వదిలేసుకొని స్ప్రే బాటిల్లో వేసుకుంటున్నాను. స్ప్రే బాటిల్స్ అనేవి మనకి బయట అమెజాన్లోని మీనిసోలోని దొరుకుతాయి. అందులో అయితే పోసుకుంటే ఈజీగా మనం స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇది 1 మంత్ అయితే మాత్రం మంచిగా నిల్వ ఉంటుంది, మంచిగా యూజ్ చేసుకోవచ్చు డైలీ. ఇదిగోండి, మిగతాది నేను ఈ స్ప్రే బాటిల్లో అయితే వేసుకుంటున్నాను.
నైట్ కొద్ది కొద్దిగా మన స్కాల్ప్ ఉంటుంది కదా, అందు మీద కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకొని మనం మసాజ్ చేసుకొని ఆరిపోయినాక పడుకోవచ్చు. అండ్ హెడ్ బాత్ అనేది అందరూ అనుకుంటారు వారానికి ఒకసారి చేస్తే చాలని, కానీ కనీసం వారానికి 2 సార్లైనా చేయాలండి హెడ్ బాత్ అనేది. హెడ్ బాత్ చేసే ముందు కూడా ఆయిల్ పెట్టుకోవాలి. hair growth అనేది ఈ ఒక్కదాని మీద ఆధారపడదండి. డైలీ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, నైట్ ఎర్లీగా స్లీప్ ఉండాలి బిఫోర్ 11, అండ్ ప్రోటీన్ ఫుడ్ తినాలి, అండ్ ఆయిల్ కూడా పెట్టుకున్నప్పుడు మసాజ్ చేసుకోవాలి. ఎందుకంటే మన స్కాల్ప్ హెల్త్ అనేది బాగుంటుంది అప్పుడే. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదంటండి. ఇది టీ లాగా చేసుకొని హెర్బల్ టీ లాగా తాగితే చాలా మంచిదంట. మెమరీ పవర్ పెరుగుతుంది అండ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుందంట. మీరు ట్రై చేయండి. మీ దగ్గరలో దొరికితే రోజ్మెరీ లీవ్స్ 6 వీక్స్ అయితే కంపల్సరీగా వాడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.